Good morning మా. Coffee. Thank you. Oh my goodness. Kailash, Kailash.
Yes dad.
Coffee తీసుకో. Get ready son, I'll drop you at school.
Okay dad.
Okay? That's for you.
Thank you. Yeah.
వెళ్ళొస్తారమ్మా.
దీర్ఘాయుష్మాన్ భవ.
బామ్మ వెళ్ళొస్తాను.
దీర్ఘాయుష్మాన్ భవ. పరమాత్మనే నమః, పరమేశ్వరాయ.
Sir, please check this sir, very important document. మీరు సంతకం పెట్టారంటే అమెరికన్ కంపెనీకి ఫ్యాక్స్ పంపించేస్తాను.
John, keep this for some other time. I'm in a different mood today.
Sir, you in a jolly mood? I can't believe it sir.
John, I saw this girl today. She was so beautiful. Just like an angel.
Sir, you and girls? It's unbelievable sir. మీరు నాకు 25 ఏళ్ళుగా తెలుసు. మీకు తెలిసిందల్లా business, currency, dollars. How can you change from machine to human?
ఒకే ఒకసారి చూశాను, నన్ను నేనే మర్చిపోయాను. She gave me the shivers. Excuse me.
Yeah,
Edward. Yeah, I'm on my way. Yeah, I'll be there shortly. My keys, please.
yes sir,
Yeah. Yeah. Okay.
it's okay.
Yeah.
Hi, any message for me?
No ma'am.
Thank you.
ఓహో, ఎన్నాళ్ళని మనం ఇలా ఒంటరిగా కార్డ్స్ ఆడుతూ కూర్చుంటాం? తినకంటూ ఒకడు ఎప్పుడు వస్తాడో అతనితో కలిసి మనం అందరం కార్డ్స్ ఆడతాము.
అమ్మా, నేను ఇండియా మొత్తం ఎక్కడెక్కడో వెతికాను, కానీ సిమ్రాన్కు తగ్గవాడు దొరకలేదుగా.
ఏంటమ్మా,
రమి.
నాకు ఒక కార్డ్ కావాలి.
నీకే కార్డ్ కావాలి?
కింగ్.
కింగ్?
కింగ్.
ఇదిగో నీ కింగ్.
ఇతనెవరమ్మా?
పేరు కుమార్, కంప్యూటర్ ఇంజనీర్. ఎలా ఉన్నాడు?
బాగున్నాడు. నీకు నచ్చాడా?
Oh, it means she's ready for marriage.
అమ్మా ఫటాఫట్.
Come come come, త్వరగా రండి అందరూ, కాస్త ఇలా రండి. Come on. World map.
ఇదెందుకు?
వాళ్ళు హనీమూన్ కు వెళ్ళబోయే చోటుని సెలెక్ట్ చేస్తున్నావు, వాళ్ళ ముందు సెలెక్ట్ చేద్దాం. సిమ్రాన్,
హాయ్.
మీ అమ్మమ్మ ఇప్పుడే అలవ చేయబోతోందో
Simran, come come fast, come come come.
Yeah yeah.
ఏంటి?
Honeymoon కి ప్లేస్ డిసైడ్ చేయబోతున్నావు, ఓకే? ఇది సిమ్లా. ఇక్కడికి నేను మీ తాతయ్య హనీమూన్ కి వెళ్ళాం. విత్ ఇన్ 10 months మీ అమ్మ పుట్టేసింది.
ఇది ఈజిప్ట్. ఇక్కడికి హనీమూన్కి వెళ్ళింది మీ అత్తయ్య. It's a dry place, absolutely dry. 10 ఏళ్ల తర్వాతే పిల్లలు పుట్టారు. This is Switzerland. ఇక్కడికే మీ అమ్మ వెళ్ళింది.
Oh, so sweet.
అక్కడే ఈ అందాల భామ కడుపున పడింది. హనీమూన్ కు వెళ్ళాలంటే చక్కటి శీతల ప్రదేశాలకే వెళ్ళాలి. Now I decide you going to Iceland. Okay. ఏమిటమ్మా ఈ డ్రెస్లు? ఇలా చూడు, నీకోసం నేను కొత్త డ్రెస్సులు కొన్నాను. ముందు అవి తీసే, ముందు తీసి పక్కన పడేమ్మా. ఇదిగో, this is for Monday, this is for Tuesday and this is for Wednesday. ఆ తర్వాత ఈ డ్రెస్సులన్నీ నీకు ఎప్పుడు వేసుకోవాలనిపిస్తే అప్పుడు వేసుకో. ఓకే?
అమ్మా, సిమ్రాన్ కన్నీ సెక్సీ సెక్సీ డ్రెస్సులు పెడుతున్నావు ఎందుకు?
ఏంటి సెక్సీ సెక్సీ డ్రెస్లా? అరే వాళ్ళు ఏమన్నా గుడికి వెళ్తున్నారా ఇప్పుడు? హనీమూన్ కి వెళ్తారమ్మా. ఈ డ్రెస్సుల్లో వాళ్ళ ఆయన దాన్ని చూశాడంటే ప్రేమతో రెచ్చిపోతాడు. అర్థమైందా నీకు?
ఓకే ఓకే
నాకే అడ్వైస్ చేస్తుంది.
అమ్మమ్మ అమ్మమ్మ, వీటిలో నైట్ డ్రెస్లే లేవే.
అమ్మా.
Why night dress? You go without night dress. Understand?
You naughty. Okay okay, I'm sorry. ఇప్పటికే లేట్ అయింది. పది సిమ్రాన్, దేవుడికి దండం పెట్టుకుని బయలుదేరు.
అవునవును, బయలుదేరమ్మా.
ఓకే.